అందరికీ నమస్కారం. Welcome to C M Today. నేను నిత్య. సీనియర్ పొలిటీషియన్ హర్యానా రాష్ట్ర గవర్నర్ బండారు దత్తాత్రేయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కలిశారు. ముందుగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ లోని ముఖ్యమంత్రి నివాసంలో ఈ సమావేశం జరిగింది. ఈ మేరకు త్వరలో హైదరాబాద్ లో నిర్వహించనున్న తన ఆత్మకథ తెలుగు అనువాదం ప్రజల కథే నా ఆత్మకథ పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని హాజరు కావాల్సిందిగా కోరారు. అలాగే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సైతం దత్తాత్రేయ కలిశారు. తన ఆత్మకథ ప్రజల కథే నా ఆత్మకథ పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని హాజరు కావాలని ఆహ్వానించారు. హైదరాబాద్ వేదికగా ఈ పుస్తకావిష్కరణ వేడుకను నిర్వహించనున్నారు. ఈ క్రమంలోనే ఈ వేడుక రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు కలుసుకునే అవకాశం ఉందని భావిస్తున్నారు. దీంతో దేశ వ్యాప్తంగా పరిస్థితులు ఉద్రిక్తగా ఉన్న తరుణంలో అటు రాజకీయ పరంగా ఇటు పర్సనల్ గా కూడా వీరి కలయిక ప్రాధాన్యత సంతరించుకుంది. బండారు దత్తాత్రేయ తన రాజకీయ వ్యక్తిగత జీవితాల్లో ముఖ్య ఘటనలను వివరిస్తూ ఆత్మకథను రచించారు. ఈ పుస్తకం ఇప్పటికే హిందీలో జనతాకి కహాని మేరీ ఆత్మకథ పేరుతో విడుదలైంది. ఇటీవల దేశ రాజధాని ఢిల్లీలో ఈ హిందీ పుస్తకావిష్కరణ కార్యక్రమం జరిగింది. ఇప్పుడు తెలుగు పాఠకుల కోసం ప్రజల కథే నా ఆత్మకథ పేరుతో దీన్ని తీసుకువస్తున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి C M Today.